Hi friends, Shri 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 Tuljabhavani అమ్మవారి దేవస్థానం ఈరోజు గాయత్రీదేవి అలంకరణ రెండవ రోజు. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ తుల్జాభవాని అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకరణ రెండవ రోజు, తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక తప్పక దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ తుల్జాభవాని అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్. మీ Dolinki Bheemeswara Rao, film director, Chandanagar, Hyderabad.